कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय भवानी, जय शिवाजी, जय शिवाजी।
జై శ్రీరామ్. మన భారతదేశం అతి ప్రాచీన దేశాలలో గొప్ప దేశం. మన భారతదేశంలో అప్పుడు నివసించినటువంటి ఋషులు మునులు చాలామంది అనేక అనేక ప్రయోగాలు చేశారు. అవి చాలా వరకు కూడా విజయాన్ని సాధించాయి. సరే, మన భారతదేశంలోని మహర్షులు చేసినటువంటి ప్రయోగాలు అవి సైన్స్ పరంగా ఇప్పుడు మనకి ఏ విధంగా కనబడుతున్నాయి అని ఒక చిన్న కంపారిజన్ అనేది చూద్దాము. మహాభారత రచయిత అయినటువంటి శ్రీ వేదవ్యాస మహర్షి కొన్ని అద్భుతమైనటువంటి ప్రయోగాలు చేశారు. అవేంటంటే, కేవలము నీటి నుంచి సంతాన ఉత్పత్తి, భీష్ముడి జననం, అట్లాగే నేతి కుండలలో పిండాల అభివృద్ధి. మనకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే టెస్ట్ ట్యూబ్ బేబీస్ ఇప్పటి భాష ప్రకారం. 100 మంది కౌరవులు ఇదే విధంగా ఈ నేతి కుండలలో ఈ 100 పిండాలను కూడా అభివృద్ధి చేయించారు. పంచభూతాల నుండి అంటే గాలి, నేల, నీరు, నిప్పు, ఆకాశం నుండి కుంతికి పాండవుల జననం. ఆచార్య ద్రోణుడు, భరద్వాజ మహర్షి టెస్ట్ ట్యూబ్ బేబీలు. కృపాచార్యుడు, కృపి అనే అన్నా చెల్లెళ్ళు కూడా టెస్ట్ ట్యూబ్ బేబీలే. ఆ రోజుల్లోనే టెస్ట్ ట్యూబ్ బేబీ ఈ విధంగా డెవలప్ చేశారు. కానీ ఈ ఇద్దరు టెస్ట్ ట్యూబ్ బేబీ పిల్లలకి పెళ్లి చేసి తద్వారా మామూలు కలయిక ద్వారా పిల్లలను కనవచ్చా లేదా అన్నది కూడా ప్రాక్టికల్గా ప్రయోగం చేశారు. ఇక్కడ పెళ్లి అంటే విడివిడిగా అండి, తొందరపడిపోయి అపార్థాలు చేసుకోబాకండి. తద్వారా అశ్వత్థామ జననం. ఒక మనిషి సూర్యునిలో ఉన్న తేజస్సును గ్రహించి సూపర్ న్యాచురల్ ప్రొటెక్షన్తో బిడ్డకు జన్మించడం అంటే కుంతికి సూర్యుని ద్వారా జన్మించినటువంటి పుత్రుడు కర్ణుడు. అంటే సూర్యుని యొక్క తేజస్సు నుంచి పుట్టినటువంటి బిడ్డ కర్ణుడు. అదేవిధంగా అగ్ని నుండి వచ్చే తేజస్సుతో పిల్లల్ని ద్రౌపది దుష్టద్యుమ్నుల జననం. సాధారణ మానవునికి ఒక అసాధారణ వనితకి వివాహం. అంటే సాధారణ మానవుడు భీముడు, అసాధారణ వనిత హిడింబి, వీళ్ళిద్దరికీ కలిగినటువంటి జన్మ ఘటోత్కచుడు. ఆడదానిని ఒక మగవాడిగా మార్చడం సెకండ్, అంటే ఆ రోజుల్లోనే జెండర్ ట్రాన్స్ఫర్మేషన్ అనేటటువంటి ఆపరేషన్లు ఆ రోజుల్లోనే వాళ్ళు నిర్వహించారు. అదేవిధంగా దీనికి రివర్స్, మగవాడిని ఆడ దానిగా మార్చడం చిత్రరథుడు. చేప కడుపున మానవ కన్య పుట్టడం ఏమైతే ఉందో అది సత్యవతి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఉన్నాయి మన పురాణాల్లో. కేవలము ఒక మహాభారత గ్రంథంలోనే ఇన్ని ఉంటే మన రామాయణ, భాగవతాలు, అష్టాదశ పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులలో ఇంకెన్ని రహస్యాలు ఉంటాయి, ఇంకెంత విజ్ఞానం దాగుంది. మనం వాటిని ఇప్పటికైనా సరే శోధించాలి. వాటిని గురించి అందులో ఏముంది అనే తెలుసుకునే ప్రయత్నం ఇప్పటికైనా సరే మనం చెయ్యాలి. ఇవేమీ కూడా ప్రస్తుత సైన్స్కి అర్థం కాని మిలియన్ డాలర్ల ప్రశ్న. కానీ ఇలాంటి ప్రయోగాలు ఇప్పుడు సాధ్యం కాకపోయినా లక్షల సంవత్సరాల క్రితమే మన భారతీయ ఋషులు ఈ ప్రయోగాలు చేసి విజయాన్ని సాధించగలిగారు. మరి అది మన భారతీయ సంస్కృతి, మన భారతీయ ఋషుల గొప్పతనమే కదా. ఇప్పటికీ కూడా కొంతమంది మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి మనలోనే కొంతమంది వీటిని ఫేక్ అని కొట్టేస్తారు, ఇవన్నీ కూడా పుకిటి పురాణాలు అని చెప్పేసి. అయితే కొన్ని లక్షల సంవత్సరాల క్రితము అసలు ఆ ఊహ వస్తేనే చాలా గొప్ప విషయం. ఈ సనాతన హైందవ ధర్మం ఒక అంతులేని సైన్స్. అందులో పరిశోధన చేసే కొద్దీ అద్భుతాలు ఎన్నో బయటకు వస్తాయి అని మన స్వామి వివేకానంద ఎప్పుడో చెప్పారు. కాబట్టి మనం ప్రతి దైవము, మనం పూజించే ప్రతి వస్తువు కూడా సైన్స్కి ప్రతిరూపము. సైన్స్ ఉంది అంటే ఖచ్చితంగా దాని ఎగ్జిస్టెన్సీ కూడా ఉండి తీరుతుంది. ఎన్నో లక్షల సంవత్సరాల తర్వాత పుణ్య ఫలితంగా ఈ మానవ జన్మ మనకు లభిస్తుంది. అందులోనూ మన భారతదేశంలో పుట్టడము ఎంతో అదృష్టము. అందున హిందువుగా పుట్టడము, అందులోనూ దైవం అంటే నమ్మకం ఉన్నవాడిగా పుట్టడము, త్రికరణ శుద్ధిగా సనాతన ధర్మాన్ని జీవితాంతం పాటించడం ఒక మనకు మాత్రమే దక్కినటువంటి ఒక వరం, మనకి మాత్రమే దక్కినటువంటి అదృష్టం. కాబట్టి మన హిందూ సాంప్రదాయం చాలా గొప్పది. మన పురాతన మునులు, ఋషులు, మన సనాతన ధర్మం ఎంతో గొప్పది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.